Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి వడియాలు అయితే చేయబోతున్నాను. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, అందరూ వడియాలు అప్పడాలు అన్ని పెట్టుకుంటుంటారనమాట. అందుకోసం అనేసి మొన్న అమ్మ అయితే వడియాలు పెట్టింది కదా, అది కూడా కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు నేను ఫస్ట్ టైం అయితే చేయబోతున్నాను అనమాట. చిట్టి చిట్టివి అనమాట, చిన్న చిన్నగా అయితే చేయబోతున్నాను. ఎప్పుడు అమ్మ పెట్టేసింది కదా, ఈసారి నేను కూడా చేద్దామని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఏం లేదు, దానికి కావాల్సినవి అయితే బియ్యము, సగ్గు బియ్యంతో అయితే చేయబోతున్నాను. ఇంకెందుకు లేట్, చూపిస్తాను రండి. ఇంకా ఇవి వచ్చేసి రైస్ ఒక కప్పు తీసుకున్నాను చూడండి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి, లావు బియ్యం అనమాట, రేషన్లో తీసుకున్నట్టు. రండి చూపిస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక కప్ అయితే బియ్యం తీసుకున్నానండి నేను. ఇంకా మొన్న వడియాలు చేసినాం కదా అని చెప్పేసి అయితే కొన్ని అయితే తీసుకున్నాను. ఒక కప్పు కొలతలతో తీసుకోవాలన్నమాట. ఈ కప్పుతో అయితే ఒక కప్పు తీసేసుకున్నాను నేనైతే. అలాగే పావు కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇలా రెండు కలిపేసుకొని నానేసుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకోవాలండి, మనం మార్నింగ్ వేసుకుంటాం కదా. ఎండకు కూడా అవసరం అయితే లేదు, ఎండ లేని వాళ్ళు ఇంట్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని నానేసుకుందాము. ఒక గిన్నెలో తీసేసుకొని నానేసుకోవాలన్నమాట. నైట్ అంతా నానేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తాయి అన్నమాట. రేషన్ బియ్యంతో అయితే చాలా బాగుంటుంది. రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని నానేసుకోవాలి ఒక గిన్నెలోకి వేసేసుకొని. ఒక 2 టైమ్స్ అలా కడిగేసుకొని మంచి వాటర్ వేసుకొని నానేసుకోవాలి. నైట్ నానేసుకుంటే మనకి బాగా నానతాయి అన్నమాట. ఒక 4 గంటలైనా సరిపోతుంది, కానీ నైట్ మనం మార్నింగ్ చేస్తాం కాబట్టి నైట్ నానేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎప్పుడు అమ్మనే చేసిస్తుంది, నేను కూడా ట్రై చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను అనమాట. రెండు కలిపే నానేస్తాను నేనైతే, సగ్గు బియ్యము బియ్యం. ఇప్పుడు మంచి వాటర్ వేసుకొని నానేసుకోవాలి. ఎందుకు మనకి కప్పుల ప్రకారం అయితే కొలతలు అయితే కరెక్ట్ కుదురుతాయండి. రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా కప్పులతో కొలుచుకుంటే కరెక్ట్ వస్తాయి. ఇప్పుడు నానేసుకుందాము. ప్లేట్ అయితే పెట్టేసుకుందాం దీని మీద. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు ప్లేట్ అయితే మూసేసాను. ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూపిస్తానండి.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ చూసారా, మొత్తం అయితే నానిపోయాయి సగ్గుబియ్యము అన్నీ కూడా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. కొలతలతో చేసుకుంటే రాని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా వేసేసుకొని కొన్ని నాకు రెండు సార్లకైతే మిక్సీ పట్టుకోవాలండి. ఒక కప్ అయితే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా కావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకొని మిగతా బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను చూడండి. ఇదంతా వేసేసుకోవాలి. ఒకే కప్పు గిన్నెలోకి వేసేసుకొని నేను ఇక్కడ వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాం కదా, ఇవన్నీ అయితే మిగిలాయి. వీటిని కూడా ఇందులోకి వేసేస్తున్నాను. వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మీకు కరెక్ట్ కొలతల ప్రకారం అయితే ఇలా చేసుకోండి. ఇలా ఇలా ఉండాలన్నమాట మనం పట్టుకున్నది. ఒక కప్పు అయితే మనకి ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పట్టిందనమాట. మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఒక కప్పు అయితే పట్టింది. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నె అయితే పెట్టేసాను. మందం ఉండేది పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని దీంతోనే 5 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి 5 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఏదైతే కొలత తీసుకున్నామో దాంతోనే 5 కప్పుల నీళ్ళు వేసుకోవాలన్నమాట. 3, 4 వాటర్ వేసేసుకొని పెద్దగా పెట్టుకోవాలి మంట వచ్చేసి. ఇది బాగా వాటర్ అనేసి మరగాల, ఉడకాలన్నమాట. వాటర్ అయితే ఉడికిన తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసేసుకొని పిండి వేసుకోవాలి. మనం పట్టి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. మీరు దీంట్లోకి కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేనైతే వైట్ వే వేస్తున్నాను. ఇంకా మళ్ళీ పువ్వు లాంటి చిట్టి చిట్టి వడియాలన్నమాట ఇవి వచ్చేసి. ఇంకా ఇట్లా మందపాటిది కొంచెం తీసుకుంటే మనకి కలిపినప్పుడు కూడా మాడుకంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి బాగా మరగాలి. పెద్దగా పెట్టేసాను మంట వచ్చేసి.
మీరు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇదే కొలతలు ఏది తీసుకున్నా కొలతలతో చెంబు తీసుకున్నా దాంతో వేసేసుకోవచ్చు అనమాట. కొలతల ప్రకారం వేసుకోవాలి. చూసారు కదా, ఇంకా వాటర్ అయితే మరుగుతున్నాయి చూడండి, స్టార్ట్ అయ్యాయి అనమాట మరిగేది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ఏం ఎక్కువ పట్టదండి, రుచి చూసుకొని మరి వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాను ఇందులోకి. కావాలంటే చూసి మళ్ళీ వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇంకా వాటర్ అంతా బాగా మరిగిపోతుంది. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా అండి, కొంచెం తక్కువ అయితే అయ్యింది. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి ఈ పిండి మొత్తం వేసేయాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా వేస్తున్నప్పుడు కలుపుతూ నిదానంగా వేసుకోవాలి. పిండిని కూడా బియ్యం పట్టి పెట్టుకుంటారు కదా, దాన్ని కలుపుకొని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట, లేదంటే ఉంటల్లాగా కట్టేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే చూడండి ఇలా ఉంటలు అనేది కట్టేస్తుంది. మనకు ఉంటలు కట్టినట్టు అనిపిస్తే ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. మనం వేసిన వెంటనే గట్టిగా అయిపోతుందండి, మరి వెంటనే ఆఫ్ చేసుకోకూడదు. ఒక 8 నిమిషాలైనా ఈ పిండిని మనం బాగా ఉడికించుకోవాలి, కనీసం 8 మినిట్స్ అయినా. మనకి కింద అనేసి అడుగంటుతుంది అనమాట, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీకు ఉంటల్లాగా అనిపించింది అనుకోండి, ఇట్లా అనుకుంటే అయిపోతుంది. ఒక 8 మినిట్స్ అయితే గ్యారంటీ ఉడికించుకోవాలి. మనకు పిండి అనేది బాగా ఉడుకుతుంది. సొండిగలు నూనెలోకి వేయించుకున్నప్పుడు కూడా బాగా పొంగుతూ వస్తాయి. సొండిగలు కాదు, అవి చిట్టి చిట్టి వడియాలు. మీరు ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడైతే ఇంకా 8 మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇంకా ఆఫ్ చేసుకున్నాక ఎండుమిర్చిని అయితే మిక్సీలో పట్టి పెట్టుకున్నాను అనమాట. నువ్వులు, కొంచెం వాము, ఈ మూడు అయితే తీసుకున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత అయితే ఇప్పుడు వేసేసుకుందాం. నువ్వులు కావాలంటే వేసేసుకొని కలిపేసుకోవాలి.
నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి వేసాను. ఇప్పుడు ఇది చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మీరు ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో అయితే 2 డేస్ అవుతుంది. అదే ఎండకైతే ఒక రోజులో అయిపోతుంది. ఎండతో కూడా ఏం అవసరం లేదు. 2 డేస్ ఇంట్లో, ఎండ లేని వాళ్ళు ఇంట్లో పెట్టేసుకోవచ్చు చిట్టి చిట్టి వడియాలు. ఇప్పుడైతే ఆఫ్ చేసేసానులేండి, నేను కలిపేసాను ఆఫ్ చేసి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత అయితే వేసుకుందాం మనము. మీకు తొందరగా చల్లారాలంటే ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుంటే చల్లగా అవుతుంది. ఇప్పుడైతే కొద్దిసేపు ఇలాగే వదిలేస్తాను నేనైతే. ఇప్పుడైతే చల్లారిపోయిందండి. నేనైతే ఎండకైతే వేస్తున్నాను. మీరు కావాలంటే ఫ్యాన్ కింద ఇంట్లో వేసుకోవచ్చు అనమాట. ఫ్యాన్ కింద అంటే ఎండ లేని వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం అనేసి ఇంకా నేనైతే పైకి అయితే ఎక్కుతున్నాను ఇప్పుడు. ఎప్పుడైతే కొంతమంది పాల కవర్లు ఉంటాయి కదా, పాల కవర్లు వేసుకొని వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే పెట్టేస్తున్నా. పాల ఇది కవర్ కట్ చేసుకొని దాంట్లో వేసుకొని వేసుకోవచ్చు. ఇట్లా ఒక చీర అయితే వేసుకున్నాను. కాటన్ది మీరు ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకోవాలి. కాటన్ది నేనైతే శారీ వేసుకున్నాను, శారీకి కూడా వస్తాయి. మీరు కావాలంటే పాలది కవర్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని వేసుకోవచ్చు చేత్తో వద్దనుకుంటే. చిట్టి చిట్టి వడియాలు చేత్తోనే సింపుల్గా ఇలా వేసేస్తాను. ఎండకైతే ఒక్క రోజులో ఎండిపోతుంది. అయిపోయింది. చల్లగా అయిన తర్వాత అయితే చేత్తో వస్తుంది. వేడిగా ఉంది కొంచెం ఇంకా లోపల.
అన్నీ అయితే ఇలాగే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, సగం అయితే అయిపోయినాయి, ఇంకా కొంచెం అయితే ఉందన్నమాట. అన్నీ అయిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయండి. మరి ఎండకైతే పెట్టేశాను, ఎండ అయితే స్టార్ట్ అయింది. సాయంత్రం అయితే చూపిస్తాను మళ్ళీ ఎండిన తర్వాత. మొత్తం ఇలా అయితే పెట్టేశాను. ఒక కప్పుకైతే ఇవన్నీ అయ్యాయి. మళ్ళీ ఈవినింగ్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అండి, అన్నీ ఎండిపోయాయి చూడండి. అన్నీ ఇలా తీసేసుకుంటే వస్తాయన్నమాట. చూసారు కదా, ఇంకా కొంచెం పచ్చిగుంటే ఒక రోజంతా పెట్టేసుకో. అన్నీ ఎండిపోయాయి. ఇలా అంటే వచ్చేస్తాయి. వాటర్ కానీ ఏది కానీ వేసే పని లేదు. చూసారు కదా, ఇలా అంటేనే వస్తున్నాయి. ఒక్క రోజులో ఆరిపోయాయండి. ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా కొంచెం అక్కడక్కడ పచ్చిగా ఉంది, ఇంకో రోజు పెట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగే అన్నీ తీసేసుకోవాలి. ఇలా అంటే వచ్చేస్తాయి ఈజీగా. చూసారు కదా, ఇంకా అన్ని చాటులోకి అయితే ఎత్తేసాను. ఎత్తి కిందికైతే తీసుకొని వచ్చాను. ఒక్క రోజులో ఎండ ఉంది కాబట్టి ఇలా అయితే ఎండాయండి. ఇంట్లో పెట్టుకునే వాళ్ళకి ఓ 3 డేస్ అయినా పడుతుందన్నమాట. ఏమంటే అక్కడక్కడ పచ్చిగా కొంచెం లావు పడి ఉంటాయి కదా, అవైతే అక్కడక్కడ ఇట్లా లోపల అనేది కొంచెం పచ్చిగా అయితే ఉన్నాయి. ఇవి కూడా ఇంకా మరుసటి రోజులోపు ఎండిపోతాయి అన్నమాట. ఫ్యాన్ గాలికే ఇంకా ఆరిపోతాయి. చూసారు కదా ఎంత బాగా సౌండ్ వస్తున్నాయో. ఇంకా ఈరోజు నైట్ అంతా ఇలా గాలికి పెట్టేసినాం అనుకో ఆరిపోతాయి. ఇంకా మరి కాల్చి అయితే మీకు చూపిస్తాను. చూసారు కదా, ఒక కప్పుతో అయితే నాకు ఇవన్నీ అయితే అయ్యాయన్నమాట. ఒక కప్పుకి ఎన్ని అయ్యాయి చూడండి, చాలా అయ్యాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, బాగా ఎండిపోయాయి, కొంచెం అక్కడక్కడ అంతే. ఇంకా ఇప్పుడైతే నైట్ అంతా ఇలాగే పెట్టేస్తాను. మార్నింగ్ అయితే కాల్చి చూపిస్తాను వీటిని. సౌండ్ ఎంత బాగా వస్తున్నాయి కదా, ఎండిపోయాయి ఆల్మోస్ట్. ఇది అక్కడక్కడ అనమాట పచ్చిగా, అక్కడక్కడ పచ్చిగా అనేది ఉంది.
అంతా ఆరిన తర్వాత అయితే కాల్చి అయితే చూపిస్తాను. నాకు ఒక కప్పుకి అయితే ఇన్ని అయితే అయ్యాయి. చూసారు కదా, మీకు నువ్వులు కొంచెం ఇష్టం లేదనుకున్న వాళ్ళు కొన్ని వేసుకోవచ్చు. పాల దాంతో చేత పెట్టేకి రాని వాళ్ళు పాలది ఉంటుంది కదా పేపరు, ఎంటీ పేపర్ తీసేసుకొని కట్ చేసుకొని చిన్న బొక్క హోల్లా పెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కాల్చి అయితే చూపిస్తాను.
చూసారు కదా, మరుసటి రోజు కూడా ఎండబెట్టేసానండి. చిట్టి చిట్టి వడియాలు ఎంత సౌండ్ వస్తున్నాయి చూడండి. మీరు ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. చాలా సౌండ్ వస్తాయి, కరెక్ట్ బాగా ఎండిపోయాయి అనమాట. సౌండ్ అయితే బాగా వస్తున్నాయి కదా. ఇంక ఇప్పుడైతే వేయించి అయితే చూపిస్తాను. ఇక్కడ కడాయి అయితే పెట్టేశాను ముందే, ఇంకా ఆయిల్ వేయించాను అనమాట ఇందాక. ఇంకా ఆయిల్ వేసుకొని వేయించుకొని తినేయడమే. మల్లె పువ్వు లాంటి చిట్టి చిట్టి వడియాలన్నమాట. ఒకసారి మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ఫస్ట్ టైం రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా వీలైతే ట్రై చేయండి. చూసారు కదా, నువ్వు కావద్దు అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు వేసుకుందాం మనం వడియాలు. వేసుకొని వేయించుకుందాం. చూసారు కదా ఎంత బాగా వంగుతున్నాయో. సిమ్లో వేసుకున్నాక సిమ్లో అయితే పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగినాయో చిట్టి చిట్టి వడియాలు. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలాగే అన్ని బౌల్లోకి అయితే వేసేసుకోవాలి.
అంతే అండి, చిట్టి చిట్టి వడియాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. నేను కూడా మొదటిసారి చేసిన, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. అసలు ఇట్లా పట్టుకుంటేనే ఇట్లా పొడి అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. ఆ నువ్వు చేసింది అన్నీ చాలా బాగున్నాయి. సగ్గు బియ్యం చిట్టి చిట్టి వడియాలు అయితే రెడీ అయిపోయాయి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. స్కిప్ చేయకుండా మటుకు చూసి నేర్చుకోండి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. వచ్చే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి నేను చేసిందే అట్లే అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఎప్పుడు మా అమ్మ చేస్తే తినేదాన్ని, నేను ఫస్ట్ టైం చేసుకొని తింటున్నాను అనమాట. వడియాలు అయితే చిట్టి చిట్టి వడియాలు ఎప్పుడు మా అమ్మ చేసి తెస్తాను అనమాట. చేసి ఇచ్చింది ఆల్రెడీ, నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. Thanks for watching. Skip చేయకుండా చూడండి. బాయ్.